Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారి దృష్టికి ఎటువంటి సమస్య వచ్చినా కానీ చాలా స్పీడ్గా స్పందిస్తారు, చాలా స్పీడ్గా దానికి పరిష్కారం చూపెడతారు. అయితే తాజాగా చూసుకుంటే రీసెంట్గా pawan kalyan గారు రాజమండ్రి అఖండ గోదావరి ప్రాజెక్టు అనే ప్రాజెక్టుకి సంబంధించి శంకుస్థాపనకి ఆయనకు వెళ్ళడం జరిగింది. ఆ రోజు కీలకంగా వర్షం పడుతుంది. ఆయన రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి ఆయన రాజమండ్రి గోదావరి ఏదైతే ఆ బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ శంకుస్థాపన పనులు అవన్నీ కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. అయితే అదే సందర్భంలో అక్కడికి ఒక కాకినాడ జిల్లాకి సంబంధించి ముఖ్యంగా కరప మండలానికి సంబంధించిన ఒక మార్వాడి కుటుంబం, అంటే మార్వాడి కుటుంబానికి సంబంధించి కొద్దిమంది పిల్లలు, పెద్దలు అండ్ ఆడవాళ్ళు కూడా వచ్చి pawan kalyan గారు మీరే మాకు దిక్కు, మీరే మాకు సాయం చేయాలి, మా పిల్ల కిడ్నాప్ అయింది, కనపడడం లేదు, ఇప్పటికే కూడా ఇరవై రోజులైందని చెప్పి వాళ్ళు కొన్ని కొన్ని చిన్న పోస్టర్ లాంటివి పట్టుకొని pawan kalyan గారు అంటే ప్లకార్డులు పట్టుకొని చూపించడం జరిగింది. అయితే ఆ రోజు pawan kalyan గారు వాళ్ళని కలిసినట్టు వాళ్ళతో మాట్లాడినట్టు ఎక్కడ కనిపించలేదు. ఎందుకంటే ఈ pawan kalyan గారు ఎవరితో మాట్లాడినా కానీ వెంటనే కూడా మనకి సోషల్ మీడియాలోనో లేకపోతే మీడియాలోనో ఏదో విధంగా కనిపించదు. కానీ ఆ రోజు వాళ్ళు pawan kalyan గారిని కలవడానికి చాలా ప్రయత్నం చేశారు, కానీ ఎక్కడా కూడా పని అవ్వలేదు, అంటే వాళ్ళకి అవకాశం కుదరలేదు. కానీ వాళ్ళు ఒక వీడియో రూపంలో మీడియా ముందుకు మాట్లాడడం జరిగింది. అది వైరల్ అవ్వడంతో జనసేన కార్యకర్తలందరూ కూడా దాన్ని వైరల్ చేయడంతో ఆఖరికి పార్టీ అఫీషియల్ దృష్టికి వెళ్ళడం జరిగింది. పార్టీ అఫీషియల్ దృష్టికి వెళ్ళగానే pawan kalyan గారు అసలు ఏంటి ఏమైందని చెప్పి వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా pawan kalyan గారి పేషీలో ఉన్న అధికారులందరూ కూడా తెలుసుకొని అక్కడి నుంచి వెంటనే కూడా pawan kalyan గారికి తెలియచేయడంతో ఆయన వెంటనే కూడా కాకినాడ జిల్లా ఎస్పీ గారికి, జిల్లా యంత్రాంగం పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్ గా కాల్ చేసి నలభై ఎనిమిది గంటల్లో ఆ బాలిక ఆచూకీ కావాలని చెప్పి pawan kalyan గారు చాలా గట్టిగా ఆదేశించారు. అయితే ముఖ్యంగా పార్టీలో ఉన్న కార్యకర్తలందరూ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేయడంతో ఆ వైరల్ అనేది పార్టీ దృష్టికి వెళ్ళిందని అంటే ఎంత స్థాయిలో జరిగిందన్నది అర్థం చేసుకోవాలి. పైగా pawan kalyan గారు వెంటనే కూడా వివరాలు కనుక్కొని కాకినాడ పోలీస్ యంత్రాంగానికి ఫోన్ చేసి నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నారు ఆ పాప ఆచూకీ తెలుసుకోవాలంటే వెంటనే కూడా పోలీస్ యంత్రాంగం చాలా హడావిడిగా పనిచేస్తూ ఏదో విధంగా నానా కష్టాలు పడి ఆఖరికి ఆ బాలికని వెతికి పట్టుకోవడం అయితే జరిగింది. అయితే ఆ బాలిక వయసు పద్నాలుగు సంవత్సరాలు, మైనర్ బాలిక. అయితే ఒక ఆకతాయి తో ఉండడం వల్ల కిడ్నాప్ చేశారో లేదనంటే తనతో వెళ్ళిపోయిందనేది తెలియదు. కానీ అయితే ఆ ఇష్యూ గురించి pawan kalyan గారి దృష్టికి రాగానే వెంటనే కూడా స్పందించి చాలా స్పీడ్గా తనని కనిపెట్టడం జరిగింది. కేవలం ఈ ఒక్క ఇష్యూ అనే కాదు, గతంలో పిఠాపురం నుంచి ఒక రెండు ఇష్యూస్ వచ్చినాయి, భీమవరం నుంచి ఒకటి వచ్చింది, అండ్ మెయిన్గా శ్రీకాకుళం నుంచో విజయవాడ నుంచో ఇంకొక ఇష్యూ వచ్చింది. అలా pawan kalyan గారి దృష్టికి ఎక్కడి నుంచి ఏ ఇష్యూ వచ్చినా కానీ, అంటే ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ pawan kalyan గారి దృష్టికి చేరనంత వరకే ఆయన దృష్టిలో పడ్డది అంటే ఆ సమస్యకి నూటికి నూరు శాతం పరిష్కారం అయితే ఇస్తారు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే భీమవరం నుంచి ఒక బాలిక, ఒక మైనర్ బాలిక ఒక ముస్లిం వ్యక్తితో వెళ్ళిపోయి జమ్మూ కాశ్మీర్లో ఉంటే దాదాపుగా తొమ్మిది నెలలు అయింది. అయితే తొమ్మిది నెలలు అయితే కూడా ఆ బాలిక ఎక్కడుందని చెప్పి కనిపెట్టి పట్టుకొని ఆ బాలికను తీసుకొచ్చి ఆ భీమవరం చెందిన మహిళ ఎవరైతే ఉన్నారో తన తల్లికి అప్పచెప్పారు. అది pawan kalyan గారి యొక్క పనితనం. చాలా మంది కూడా pawan kalyan గారు ఏమి చేయడం లేదు, ఎంతమంది బాలికలు మిస్ అయ్యారు, అంతమంది బాలికలు మిస్ అయ్యారు అని చెప్పి గతంలో ఎలా అన్నారు అలా అన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. pawan kalyan గారి దృష్టికి ఏ సమస్య అయితే వస్తుందో దాన్ని వెంటనే కూడా పరిష్కరిస్తున్నారు. ఒక రకంగా సమస్య పరిష్కారం అంటే కూడా బాధితులకి పవన్ కళ్యాణే గుర్తొస్తున్నారు. కేవలం pawan kalyan అనే వ్యక్తి సమస్య వచ్చిందంటే అది ఆయన వల్లే అవుతుందని చెప్పి కొంత కష్టపడి కొన్ని ఇబ్బందులు పడైనా కానీ ఆయన దృష్టికి ఏదో విధంగా ఆ సమస్యను తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఆయన చెవిలో ఎప్పుడైతే ఆ సమస్య పడుతుందో వెంటనే కూడా ఆ సమస్యకి పరిష్కారం చూపించగలుగుతున్నారు. ఈరోజు నిజాయితీ గల నాయకుడైనా ఎవరైనా ఉన్నారంటే, ప్రజల సమస్యలు పట్టించుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే, ప్రజల సమస్యల్ని తీర్చిన నాయకుడు, హుటాహుటిన తీర్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం pawan kalyan మాత్రమే అని చెప్పి మనం చాలా గట్టిగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ మార్వాడి కుటుంబానికి సంబంధించిన పద్నాలుగు సంవత్సరాలున్న బాలిక, మైనర్ బాలికనే కనిపెట్టడంతో pawan kalyan గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. సోషల్ మీడియాలో ఇప్పుడు ఆ వీడియో ఎంత వైరల్ అవుతుందనంటే, pawan kalyan అంటే ఇది, ఆయన పనితనం ఇది అని చెప్పి సమస్యలు పరిష్కరించడంలో pawan kalyan అనే వ్యక్తి ముందుంటాడని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆ వీడియోలు అయితే వైరల్ అవుతుంది.